హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ టిఫిన్ చేశారా ఫ్రెండ్స్? మేమైతే అయిపోయింది. ఇంక ఇప్పుడైతే వంటకి వంట చేద్దామని అయితే వచ్చానండి. టూ డేస్ నుంచి అయితే నీళ్ళు కూడా రావట్లేదు. ఇంకా వాటర్ క్యాన్స్ కొనుక్కొని వాడుకుంటున్నాం అనమాట. ఇవాళ వేస్తాడని చూసామంటే ఈరోజు కూడా మూడు రోజులు అవుతుంది వాటర్ వేసి, వాటర్ అయితే రావట్లేదు. ఇంకా వాటర్ క్యాన్స్ అయితే కొనుక్కొని వాడుకుంటున్నాము. ఇంకా మిషన్ అయితే ఎక్కాలి ఫ్రెండ్స్, ఇంకా ఎక్కలేదు, కొంచెం వర్క్ ఉంది, చూసుకొని అయితే ఎక్కాలి. మా ఆయన అయితే లైనింగ్స్ తేవడానికి బజార్ వెళ్ళి ఉన్నారు. ఇంకా ఆయన వచ్చేటప్పుడు వంట చేసేద్దాం అన్నట్టుగా అయితే వచ్చున్నాను. ఇవాళ కూర అయితే వంకాయలు తెచ్చున్నారండి. వంకాయలతో ఏమన్నా చేయాలి. నీళ్ళు లేకపోతే అసలు ఏ పని అయినట్టే ఉండదు ఫ్రెండ్స్. అస్సలు నీళ్ళు లేక చాలా ఇబ్బందిగా ఉందన్నమాట. ఇంకా చూడాలి. ఇంకా వంటది బియ్యం కడిగి పెట్టేసేసేసి పప్పు పప్పు అయితే నేను చేసేసానండి. ఇవాళ ఏదైనా చేయాలి. గిన్నెలు అవి కూడా వచ్చి ఇవాళ తోమేసి వెళ్ళింది. ఇంక గిన్నెలన్నీ కూడా సర్దాలి ఫ్రెండ్స్. మనోనైతే రేపు తీసుకెళ్దాం, ఇవాళ మంగళవారం కదా, రేపు బాగుంది అన్నారు బుధవారం రోజు. ఇంకా రేపైతే తీసుకెళ్ళి స్కూల్లో జాయిన్ చేసి రావాలి అండి. ఇంకా చెప్పాలి అన్నట్టు ఇలా కూడా మోసం చేసేవాళ్ళు ఉంటారా అని అయితే అనిపించిందండి నాకైతే. ఎలా అంటే నిన్న ఒకరు వచ్చి బట్టలు ఇచ్చి వెళ్ళారనమాట. కొత్త ఖాతానే మనకి, వాళ్ళు బట్టలు ఇచ్చి వెళ్ళారు. ఇచ్చేసేసేసి ఒక ఐదారు జాకెట్లు అయితే ఇచ్చారు. ఫైవ్ హండ్రెడ్ అడ్వాన్స్ ఇచ్చారనమాట. లైనింగ్స్ అవి మీరే తెచ్చుకోండి అక్క అని చెప్పేసి ఫైవ్ హండ్రెడ్ అడ్వాన్స్ ఇచ్చి వెళ్ళారు. తర్వాత మా నెంబర్ తీసుకున్నారనమాట. నెంబర్ తీసుకొని ఇంటికి వెళ్ళిపోయారు. నైట్ ఫోన్ చేశారు. నైట్ ఫోన్ చేసి అక్క మాకు కొంచెం అర్జెంట్ అక్క బట్టలు ఒక టూ డేస్లో ఇవ్వండి, అవి ఎంత అయిందో చెప్తే అమౌంట్ ఇచ్చేస్తాను, వెయ్యి రూపాయలు ఇచ్చాను కదా నేను మీకు అడ్వాన్స్ అన్నాడు. వెయ్యి రూపాయలు కాదు చిన్న ఇచ్చింది, ఫైవ్ హండ్రెడ్ ఇచ్చారు, ఫైవ్ హండ్రెడ్ ఇచ్చారు మీరు, మళ్ళీ వెయ్యి రూపాయలు అంటారే, మీరు చూసుకోండి, మీకు స్లిప్ కూడా రాసి ఇచ్చాను నేను మీకు, ఫైవ్ హండ్రెడ్ అడ్వాన్స్ ఇచ్చారు అన్నట్టుగా అంటే, లేదక్క వెయ్యి రూపాయలు ఇచ్చాము మేము అని అంటే, లేదండి ఫైవ్ హండ్రెడ్ ఇచ్చారు, కావాలంటే రాసి కూడా ఇచ్చాను నేను మీకు స్లిప్ చూసుకోండి. నేను ఏంటంటే వాళ్ళు ఇచ్చిన డబ్బులు కుట్టేదాకా వాళ్ళ బ్యాగ్లో నుంచి తీనండి, నేను వాళ్ళ దాంతోనే పెడతాను. బ్లౌజెస్ అన్ని కుట్టేదాకా నేను బ్లౌ డబ్బులు అయితే తీసుకోను అనమాట. వచ్చి చూడండి మీరు కావాలి అంటే అని అంటే, సరేలేండి అక్క అని అనుకొని గమ్ముగా అయిపోయారు. మళ్ళీ ఉదయంతో ఇవాళ ఉదయంతో వచ్చారు. వచ్చి లేదక్క ఫైవ్ ఇంకో ఫైవ్ హండ్రెడ్ మా చెల్లికి ఇచ్చున్నా నేను, నేను మొత్తం వెయ్యి రూపాయలు మీకు ఇచ్చానేమో అనుకొని నేనే తప్పుగా మాట్లాడేశాను అక్క అని అయితే చెప్పారండి. ఇప్పుడు మనం మనం తీసుకుందేమో ఫైవ్ హండ్రెడే కానీ వెయ్యి రూపాయలు అని చెప్పారు. ఇలా కూడా ఒక్కొక్కసారి మోసం చేసే వాళ్ళు ఉంటారండి. మోసం కాదు, ఒక్కొక్కసారి ఇలాంటి మిస్టేక్లు కూడా జరుగుతూ ఉంటాయన్నమాట. ఎప్పుడు కూడా డబ్బులు కస్టమర్ ఇచ్చినప్పుడు మనం ఒక స్లిప్ రాసుకొని వాళ్ళకి ఒక స్లిప్ అనేది కంపల్సరీ ఇవ్వాలి. ఎందుకంటే కొంచెం ఇబ్బందులు వస్తాయి. ఇప్పుడు వెయ్యి రూపాయలు కాదు రెండు వేలు అన్నా కూడా మనం గమ్ముకుండాల్సిన రోజు టైం వస్తుంది. మనం స్లిప్ అనేది కరెక్ట్గా రాసుకొని వాళ్ళకి ఇవ్వడం వల్ల మీ దగ్గర ఒకే స్లిప్ ఉంది, నా దగ్గర ఒకే స్లిప్ ఉంది అని మనం మాట్లాడవచ్చు. ఇలాంటి జాగ్రత్తలు అయితే కొంచెం తీసుకోండి ఫ్రెండ్స్, లేదు అంటే కొంచెం ఇబ్బందులు పడాల్సి వస్తూ ఉంటుంది. ఓకేనా? ఇలాంటి కస్టమర్స్ మీకు తగిలితే కొంచెం జాగ్రత్తగా ఉండండి.